DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇళ్లతో పాటు పరికరాలు, ఆస్తి దగ్ధం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నార్సింగి గ్రామంలో శుక్రవారం రాత్రి దాదాపు పదకొండు గంటల పదిహేను నిమిషాలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల చిన్న కంటికే అభేద్ ఇల్లు, వారితో పాటు ఇల్లులోని వస్తువులు, ఆస్తితో పాటు కొంత నగదు దగ్ధమైంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పాపన్నపేట మండలం నార్సింగి బొడ్ బొడ్మట్పల్లి ప్రధాన రహదారిపై గల చిన్న కటికే గృహం, వ్యాపార సముదాయాలు ఉన్నాయి. శుక్రవారం రాత్రి పాపన్నపేటలోని ఓ తన కుటుంబానికి చెందిన రజాక్ కుమారుని వివాహ విందులో పాల్గొనటానికి తన తల్లి, చెల్లెలు ఇంట్లో ఉంచి తాను, తన కుటుంబానికి చెందిన అందరూ వెళ్లారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు, వ్యాపార సముదాయంలో ఉన్న వస్తువులు తాము వచ్చే వచ్చేసరికి పూర్తిగా కాలి బూడిదయ్యింది అని బాధితుడు చిన్న కటికే అభయ్ తెలిపారు. కొంత నగదు, బంగారం, వెండితో పాటు విద్యుత్ గృహోపకరణాలు, వస్తువులు, బట్టలు, సామాగ్రి అంతా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇళ్లతో పాటు వస్తువులు దాదాపు నాలుగు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది అని బాధితుడు చిన్నకటికే అభయ్ తెలిపారు. ప్రభుత్వం స్పందించి విచారణ జరిపి తమకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని అభయ్ కోరారు.
రాత్రి పదిన్నర గంటలకు మేమందరం పాపన్నపేట ఫంక్షన్కి వెళ్ళాం. ఇంట్లో మా చెల్లెలు, మా అమ్మ ఉండే. బెడ్రూమ్లో సెంటర్ పక్కన బెడ్రూమ్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం అన్ని సామాగ్రి మొత్తం కాలిపోయింది. వంట సామాగ్రి మా మొత్తం, అది బీరువా, బెడ్, అన్ని వేరే చిల్లర సామాన్లు అన్ని మొత్తం కాలి బూడిద అయిపోయినాయి. పక్కనే మళ్ళీ మెడికల్ క్లినిక్లో కొంచెం ఫ్యాన్ కాలింది. అక్కడ మెడికల్లో కొన్ని మెడిసిన్స్ మొత్తం డ్యామేజ్ అయినాయి. ఫ్యాన్లు, మా ఇంట్లో ఒక కూలరు, ఒక ఫ్రిడ్జ్, మూడు ఫ్యాన్లు అన్నీ మొత్తం ధ్వంసమైనాయి. మళ్ళీ ఒక పదిహేను నుంచి ఇరవై తులాల వెండి ఉండే, అది కూడా పోయింది. అలాగే ఒక ఇరవై వేలు నగదు ఉండే బీరువాలో, అవి ఖాళీ బూడిదైనాయి. అలాగే మొత్తం ఇంటి డ్యామేజ్, సీలింగ్ మొత్తం డ్యామేజ్ అయింది. ఇల్లు మొత్తం డ్యామేజ్, దాన్ని మొత్తం యాభై ఏళ్ళ మొత్తం ఒక పవర్ ఉండిపోయింది. ఇల్లు కూడా బాగా డ్యామేజ్ అయింది స్లాబ్. కాబట్టి ప్రభుత్వం మా మీద స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.